మేము కష్టం చేసి కష్టం చేసి సస్తాం. ఆయన చిన్న వస్తాడు, అమ్మ అమ్మ. ఇప్పుడు అమ్మ అన్నట్టు ఎవరిలో ఉంటారు మాకు.
ఇప్పుడు మా పరిస్థితి
ఇప్పుడు ఈ ముసలి ఇప్పుడు వచ్చి బస్తాలు తెచ్చుకోపోతారా? మేము ఎట్లా మనుషుల్లో పడతాను మీకు? ఇప్పుడు ఎట్లాంటి మనుషులు పడతాను?
70 సంవత్సరం అమ్మాయి
ఈ మనుషులు మేము వచ్చి బస్తాలు తెచ్చుకొని పోయిన రోజుల్లోనా? మేము ఈ కాలంలో మేము వచ్చి బస్తాలు తెచ్చుకోపోయే రోజుల్లోనా మాకు?
గుంజుడు లేవు, మన ఎత్తు లేవు, ఏం లేవు.
ఆ బస్తాలు మోయాలి అట్లా మేము అక్కడి నుంచి మోసుకొని ఇటు బయట అయినా తేవద్దామా?
అక్కడ మోయాలి.
అట్లా తెచ్చుకోవాలనా? అట్లా గవర్నమెంట్ మొదలారా?
మళ్ళీ గెలిపిస్తావా రేవంత్ రెడ్డిని?
మాకు నీళ్ళు పోతాడు అని రేవంత్ రెడ్డి వచ్చి పెడతాడు మాకు. మరి నేను బస్తాలు పోసి అవతల ఏమని ఆ జవల్ రెడ్డి రెడ్డి
రేవంత్ రెడ్డిని
రేవంత్ రెడ్డి వచ్చి బస్తాలు మోయమను.
యూరియా బత్తలా?
మోసి మా ఇంట్లో పోయాము.
మేము ముసలి ఉండి బస్తాలు మోసి అవతల వేయాలి. ఆమె
అంత పరిస్థితి చేసిండు.
ఇప్పుడు ఈ బస్తాలు వస్తుందా మాకు? ఇప్పుడు రమ్మను అని ఆయనకు. అయ్యా పెద్ద మనుషులు వస్తారు, అయ్యా లీడర్లు వస్తారు, ఆయనకి రాయమను. ఇప్పుడు చూద్దాం ఓటు వేయటానికి ఓటు.
మళ్ళీ గెలుస్తా అంటుండు, మళ్ళీ గెలుస్తా అంటుండు.
ఇప్పుడు ఎవరు ఎవరు అడగటాలు లేదు.
ఆయన ఇంటికాడ వచ్చి 10 బస్తాలు వేసిపోయినా గెలుస్తాడు, లేకపోతే గెలడు. వాడు ఇట్లా చిరిపెత్తాడు
10 పైసలు ఇచ్చినా కూడా గలడు.
చెప్తాడు. మేము ముసలోళ్ళు ఇప్పుడు ముసలోళ్ళు ముసలోళ్ళు ఆయన
ఎట్లుంది గవర్నమెంట్ వచ్చిన తర్వాత, ఈ కాంగ్రెస్ ఏర్పడ్డ తర్వాత, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎట్లుంది పరిస్థితి?
తూ హుయి దినార్ కన్నా ఆయి కోని కా ఏ దాది
ఇప్పుడు ఇగో ఇంతమంది అన్ని ఇడిచిపెట్టి ఈ పరిస్థితి వస్తుంది మాకు.
పోయిన గవర్నమెంట్ ఎప్పుడన్నా ఇబ్బంది పడ్డావా ఇట్లా యూరియా కోసం వచ్చి లైన్లో నిలబడ్డావా?
ఇంటికాడ ఇబ్బంది పెట్టిండో పెట్టలేదో ఏమో, కానీ ఈ మందు బస్తాలకు మేము ముసలోళ్ళం వచ్చి మోయాలు అవసరమా మాకు? ఇప్పుడు ఇట్లాంటిది పరిస్థితి వస్తుందా మాకు? ఇప్పుడు మందు బస్తాలు ఇంట్లో నుంచి బయట వేసే పానం ఉందా మాకు? ఏం చేద్దాం మరి ఇప్పుడు? ఈ మూడు మూడు రోజులు నాలుగు నాలుగు రోజులు తీసి ఇగో చిట్టి అన్ని పట్టుకొని తిరుగుతున్నాం.
కూడా ఇస్తలేడు.
మూడు మూడు రోజులు నాలుగు నాలుగు రోజులు చిట్టిది.
రోజు
ఇగో ఈ ఆధార్ కార్డ్ అట, ఇగో ఈ ఆధార్ కార్డ్ అట, ఈ చిన్న కార్డు పెద్ద కార్డు, ఈ పైసలు
గేట్ వేసుకున్నాడు ఆయన, గేట్ వేసుకున్నాడు ఎప్పుడు లేదు సార్ ఈ పరిస్థితి, ఎప్పుడు రాలే.
ఇట్లాంటి తిరిగినావా ఎప్పుడైనా?
ఈ
ఈ పరిస్థితి ఎప్పుడైనా తిరిగినావా? ఈ పైసలు తిరగలే మేము. రేవంత్ రెడ్డి మా ఇంకా మాటలు వస్తుంది నాకు.
ఎప్పుడు తిరగలే సార్ మేము.
ఈ మేము ముసలోళ్ళు వచ్చి బయట ఎత్తామా బస్తాలని ఆ రేవంత్ రెడ్డి తీసుకురాపా, ఆయనకి అడుగుదాం.
టోకెన్ కూడా ఇవ్వట్లేరు.
ఈ పరిస్థితి రాలే ఎప్పుడు మాకు. మేము ముసలోళ్ళు వచ్చి బయట బస్తాలు మోయాలని ఏం కర్మ మాకు.
KCR ఉన్నప్పుడు ఇబ్బంది పడ్డావా అట్లా?
లేవు, అట్లా లేవు.
KCR ఉన్నప్పుడు ఇబ్బంది పడ్డా పడలేదో మాకు మంచిగానే వచ్చినాయి అప్పుడు. మేము ముసలోళ్ళు అయినప్పుడు మేము బస్తాలు ఆడవాళ్ళు వచ్చి బస్తాలు తీసుకోలేకపోలే. ఆ KCR ఉన్నప్పుడు అయినా ఆడవాళ్ళు వచ్చి బస్తాలు తీసుకోపోయినా ముచ్చట్లేవు.
లైన్ లేవాళ్ళు ఎప్పుడు.
లేదు, రాలే, మేము ఎప్పుడు రాలే. ఇచ్చినా ఇయ్యలే కానీ మోకలు వచ్చి తీసుకోపోయారు బస్తాలు, మేమైతే తీసుకోపోలే. ఈ ముసలోళ్ళు వచ్చి బస్తాలు ఎత్తుకోపోవాలి. రేవంత్ రెడ్డి చేసిండు ఇట్లాంటిది.
ఇస్తారేమో అని ఈడ 8ంటికి ఈడే ఉన్నాం మేము.
లేడీస్ వాళ్ళకు
టోకెన్ ఇస్తారేమో అని ఈడ ఉన్నా ఇస్తామని చెప్పిండు. ఆడ ఊరుకుండా పోయి ఆడ కింద పడ్డారు చాలా మంది. చైర్ మీద నుంచి ఒక ముసలామె పడ్డది. ఇప్పుడు దాకా ఇయ్యనే ఇయ్యట్లేదు మాకు.
వారం రోజు కాంచి తిరుగుతున్నాం సార్.
వారం రోజుల నుంచి
వారం రోజులు కాంచి మాకు పని లేవు, మేము లేవు. ఇప్పుడు 7, 8ంటికి వస్తున్నాం. 7ంటికి ఏం చెప్తున్నాం, తోపనిస్తా అంటున్నారు, తోపనిస్తలేరు. మళ్ళీ తోపనిచ్చేటోళ్ళకు మందు బస్తాలు కూడా ఇస్తలేరు.
నైట్ దర్గా కూడా చేసినాం టోకెన్ ఇవ్వాలని మాకు.
తోపనిచ్చేటోళ్ళకు కూడా లేరు, మాకు కూడా లేరు. ఇక మాకు రోజు 500 500 కూలోళ్ళు పెట్టి 5 రోజు పని ఇటు పని వదిలిపెట్టి మళ్ళీ కూలీ లేదు, ఏం లేవు, మళ్ళీ ఈడ బస్తాలు కూడా లేవు. ఇక మా పరిస్థితి ఇక ఇట్లా అవుతుంది. ఎప్పుడు లేవు సార్. ఏడే ఎప్పుడు ఏ రోజు కానితే ఎప్పుడు పొద్దున్నాక సాయంత్రం దాకా పని చేస్తాం.
అంటే పోయినసారి లేదు అట్లా.
ఎప్పుడు లేవు, ఏడే. ఇప్పుడు పొద్దున వస్తాం, చేను కాడ పని చేస్తాం, మళ్ళీ సాయంత్రం వచ్చి మందు బస్తాలు తీసుకుపోయి మళ్ళీ పొద్దున చల్లుతాం. ఇప్పుడు అట్లా లేవు. ఇప్పుడు నెలల రోజు అయింది నాటేసేది. ఇక ఒక్క బస్తా వేసినా కూడా 5-5 ఎకరాలు ఉన్నాయి, ఒక్క బస్తాలు కూడా దొరకలేవు మాకు.
అంటే ఇప్పటి వరకు పిండి వేయలేదు మీరు.
పిండి లేవు, ఏం లేవు.
నాటేసిన దాని నుంచి ఏం లేవు.
నెల దాటింది.
నేల దాటింది. ఇప్పుడు దాకా ఒక బస్తా కూడా రాలేదు. ఇవాళ 4 రోజుల నుంచి దిప్పుతున్నాడు మాకు, రోజు ఇట్లే దిప్పుతున్నాడు.
నిన్న టోకెన్ ఇస్తారని అంటే అన్నం కూడా తినకుండా
టైంకి వేయకపోతే ఎట్లుంటది?
ఎట్లా వేస్తుందో ఏం చేస్తుందో, ఎట్లా మళ్ళీ వేసేటోళ్ళు ఎట్లా వేస్తారో ఓటు దానికి.
చేసుకున్నాడు సారు.
అసలు వేసేటోళ్ళు ఎట్లా వేసిండో సార్ దానికి ఓటు. కానీ ఆ రేవంత్ రెడ్డికి రేవంత్ రెడ్డి ఉన్నారు, బేర్ రెడ్డి ఉన్నారు, ఆయనకు
ఎవరు రేవంత్ రెడ్డికా?
రేవంత్ రెడ్డి ఓ సార్ ఇగో 2500 ఇస్తా అన్నాడు, అది పక్కా పోయిండు.
ఏ ఉన్నారు అది ఏమి లేదు.
మళ్ళా 4,000 పిచ్చిని ఇస్తా అన్నాడు, అది పక్కా పోయింది.
ఊపించి
మళ్ళా ఊపించుకొని
మీరు గెలిపించారు కదా, మరి మీరే
దానికి గెలిపించినాం మేము.
దాని జాబట గెలిపించిన మరి
మళ్ళీ గెలిపిస్తారు ఇంకోసారి.
వస్తాం, మళ్ళీ వస్తాడు కదా ఆయన, మంచిగా వస్తాడు ఆయన,
మందు బస్తాలు కూడా ఇస్తలేడు.
గెలుస్తా అనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు కదా మరి.
మాట్లాడతాడు ఆయన. ఇట్లా ఈ రోజు మాకు ఇట్లా దిప్తే ఆయన మంచిగా వస్తాడు ఇక.
ఎవరున్నప్పుడు మంచి చేసి
ఇప్పుడు ఎంత అన్న కూలి, ఇప్పుడు మేము ఎంత పని ఇడిచి పెట్టి వచ్చినా ఇప్పుడు ఇలా 4 రోజులు
ఈ పని వదిలిపెట్టి వచ్చినా కూడా ఈడ పని అయితే లేవు సారు. ఆడ పని వదిలిపెట్టి వచ్చినా కూడా ఈడ మందు బస్తాలు కూడా దొరకలేవు మాకు. వారం రోజు కానించి తిరుగుతున్నాం, అన్నం లేమి
ఎన్నిసార్లు తీయాలి ఆధార్ కార్డుకి? రోజు 4 ప్రతిసారి తిప్పేయాలి దానికి.
తిప్పిస్తాను. ఇగో గేట్ వేసుకొని నిన్న
తిప్పినా ఇలా వస్తారా ఆధార్ కార్డు దిరాసి దిరాసి అది తీసుకున్నారు, పారేసిర్రు.
లేదు, వాటర్ తాగాలంటే వాటర్ కూడా లేవు.
మళ్ళీ అయ్యి అలా వచ్చినావు.
ఇట్లా ఇబ్బంది మాకు.
తోకలు అన్నారు, చిట్టి తీసుకున్నారు, చిట్టి కూడా దాని మీద
రోజు ఇట్లే తిరగటం మేము,
అంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇలా తిరుగుకుంటా ఉన్నారు.
కూడా ఇస్తలేరు.
ఇట్లే తిరుగుతాం. KCR వచ్చినా ఇట్లా తిరగలేదు సార్ మేము. ఇక మీ KCR వచ్చినప్పుడు ఇట్లా తిరగలేదు మేము, ఇట్లా వచ్చి ఇక్కడ నిలబడలేము మేము.
ఎప్పుడు లేవు.
ఎప్పుడు 10 సంవత్సరాలలో.
ఎప్పుడైనా రాలేదు మేము ఇక్కడికి. మేము రాలేదయ్యా. మా వాళ్ళు వస్తారు, బస్తా ఎంతైనా తీసుకొని పోతారు, కానీ ఇట్లా వచ్చి మేము ఈడ ఎప్పుడైనా నిలబడలేదు ఇక్కడ వచ్చి.
పొద్దున్నాక పని చేస్తాం, సాయంత్రం పోయి తీసుకోపోయి మళ్ళీ పొద్దున వెళ్తాం. కానీ ఇట్లా వారం 10 రోజులు ఎప్పుడు తిరగలే సార్, ఎప్పుడు రాలే ఈ పరిస్థితి. ఇప్పుడే వచ్చింది ఈ సంవత్సరం.
నేల దాటింది, ఎప్పుడు ఇవ్వాలి ఇక మందులు?
నెల ఒక మందు బస్తా కూడా లేదు.
మేము కష్టం చేస్తున్నాం కదా, కష్టం చేసినా కూడా రావద్దా సార్ మాకు బస్తాలు కూడా? మురళినాడు ఎడపోయినా ఆయన మురళాడు ఇప్పుడు.
ఏ నాయకులు వస్తలేరు ఇప్పుడు, ఏ నాయకులు వస్తలేరు ఇప్పుడు, రారు. వాళ్ళు ఓటు ఉన్నప్పుడు వస్తారు, ఇక
అప్పుడు కాలు పట్టుకుంటారు,
అవసరానికి వస్తారు.
వెనక వాళ్ళ వెనక బస్తాలని తిరుగుతారు.
చేతి పట్టుకుంటారు, మంచిగా వెళ్తారు వాళ్ళు. ఇప్పుడు చూస్తాడు మన ఇబ్బంది.
పరిస్థితి ఇప్పుడు ఎవరు
ఓటు అడిగినప్పుడు అందరు వస్తారు, మెల్లగా వస్తారు, తెల్లగా తీసుకొని పోతాడు ఆయన.